సత్యసాయి జిల్లా కదిరి శాసనసభ ఎంపీ ఎన్నికల ఏర్పాట్లు పూర్తి. కదిరి ఆర్ఎన్బి ఎదురుగా ఉన్న ప్రభుత్వ బాలుర పాఠశాల గ్రౌండ్ నందు సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా కదిరి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను తనిఖీ చేసిన సాధారణ పరిశీలకులు అనుభా కుమార్, ఆర్ఓ వంశీకృష్ణ రేపు జరిగే శాసనసభ ఎంపీ ఎన్నికల ఏర్పాట్లను డీఎస్పీ పర్యవేక్షించారు. డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు, పోలీసులు పాల్గొన్నారు.
హలో, యాభై ఏడు యాభై ఎనిమిదవ పోలింగ్ స్టేషన్లకు సంబంధించినటువంటి మెటీరియల్ మొత్తం వచ్చినది. దయచేసి వాళ్ళు సంబంధిత పోలింగ్ సిబ్బంది వచ్చి నేను కలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరడమైంది. యాభై ఏడు యాభై ఎనిమిది.
వీఆర్ఎల్ అంతా బాబు
వీఆర్ఎల్ ఎక్కడున్నారు? వీఆర్ఎల్ ఎక్కడున్నారు అందరూ?
బాబు ఎవరైనా సార్ ఎవరైనా పీఓలకి యాప్ ఇన్స్టాల్ కాకపోతే ఇక్కడ రాండి సార్, స్టేజ్ వైపు మన అబ్బాయి వచ్చాడు చేస్తాడు. ఎవరైనా పీఓలు మీకు యాప్ ఇన్స్టాల్ కాకపోతే మీరు స్టోర్ వైపు రావచ్చు, మేము ఇన్స్టాల్ చేసి ఇస్తాం.
సంబంధించిన పీఓలు ఏపీఓలు ఎక్కడున్నా రావాలి. మీరందరూ వచ్చారు, సంతకాలు కూడా చేశారు, మెటీరియల్ తీసుకెళ్ళాలి. సెక్టర్ ఆఫీసర్ సార్, మీరు ఫోన్ చేయండి సార్, వాళ్ళందరికీ ఫోన్ చేసి రమ్మని చెప్పండి ఇమీడియట్ గా. ఎవరైనా అందరూ విఆర్ఓలు విఎస్లు ఎంతమంది ఉన్నారో అందరూ వెళ్ళండి, అందరూ స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళండి. విఆర్ఓలు విఎస్లు సెక్టర్ ఆఫీసర్ మీరు వెళ్ళి మీ వెళ్ళండి, తెచ్చుకోండి. విఆర్ఓ జగన్మోహన్ రెడ్డి పదా స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళి మీకు సంబంధించిన మెటీరియల్ తెచ్చుకోండి. విఆర్ఓలు విఎస్లు ఎంతమంది ఉన్నారో అందరూ వెళ్ళాలి, స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళాలి, అందరినీ పంపించండి. బాబు సురేష్ పైకి వెళ్ళు, పైకి వెళ్ళు బా. విఆర్ఓ విఎస్లు వెళ్ళండి, అందరూ పైకి వెళ్ళండి, అందరూ ఒకటి తీసుకుని రండి. హరీష్ పైకి వెళ్ళు, హబీబ్
మా నందిని అక్కడ ఒకటి స్పెసిమెన్ సిగ్నేచర్ ఉంది కదా, అది పంపించండి మరి స్టేజ్ దగ్గరికి.
విఆర్ఓలు విఎస్లు ఎక్కడన్నా వెళ్ళాలి, వెళ్ళి తెచ్చుకోవాలి, స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వెళ్ళాలి.
These instructions in all the three languages, uh, Telugu, English and Hindi. For your reference, I will read out all these instructions. Police, police personnel should attend duty in neat uniform and with lathi. This is very important. With, without lathi and whistle, we cannot perform duty.